మామిడి పంటకు సంబంధించి ఫార్మర్స్ ఈ మధ్య కొన్ని డౌట్స్ అనేవి రిపీటెడ్స్గా రిపీటెడ్గా అడుగుతున్నారు. వాటికి సంబంధించి ఈ వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాను. వీడియోను ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. సో వాటిలో ఫస్ట్ మనము ఫార్మర్స్ అడుగుతున్నటువంటి ఎక్కువ అడుగుతున్నటువంటి ప్రశ్నల గురించి చూసుకున్నట్లయితే, ప్రస్తుతము దున్నుకోవచ్చా అంటే తోటలో దున్నకాలు చేసుకోవచ్చా అని చెప్పేసి అడుగుతున్నారు. సెకండ్ థింగ్ వచ్చేసరికి ఫర్టిలైజర్స్ ఇప్పుడు సెకండ్ కోటా ఫర్టిలైజర్స్ వేసుకోవాలా వద్దా, వేసుకోవాలనుకుంటే దున్నకాలు చేసి వేసుకోవచ్చా లేదా అని చెప్పేసి కొంతమంది అడుగుతున్నారు. ఇది ఈ ఈ క్వశ్చన్ ఒకటి ఉంది. సెకండ్ క్వశ్చన్ వచ్చేసరికి కల్తార్ వేసాము, చిగురు ఎక్కువగా వచ్చేసింది, చిగురు వస్తే కల్తార్ వేసిన తర్వాత చిగురు వచ్చేస్తే మళ్ళీ ఫ్లవర్ వస్తుందా రాదా అని చెప్పేసి అడుగుతున్నారు. అండ్ దాని తర్వాత చాలామంది ఇంకో క్వశ్చన్ అడుగుతున్నటువంటి అడుగుతున్నటువంటి ఇంకో క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు చిగురు వచ్చింది, చిగురులో విపరీతమైనటువంటి తేనె మంచు పురుగు పడింది, అండ్ దాని తర్వాత త్రిప్స్ పడ్డాయి, వీటికి సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి ఫార్మర్స్ ఎక్కువగా ఈ క్వశ్చన్స్ గురించి అడుగుతున్నారు. అండ్ ఇంకొకటి మనకి ఇంకో క్వశ్చన్ ఏంటంటే, ప్రస్తుతము కొంతమందికి ఏంటంటే last fifteen days twenty days back కూడా మనకి ఏంటంటే కొంత అన్సీజనల్ ఫ్లవరింగ్ అనేది రావడం జరిగింది. ఆ ఫ్లవరింగ్ని మనం నిలబెట్టవచ్చా నిలబెట్టకూడదా, మందులు స్ప్రే చేసి దాన్ని కాపాడవచ్చా అని చెప్పేసి కూడా అడుగుతున్నారు. దాని గురించి కూడా కంప్లీట్ డీటెయిల్స్ అనేవి ఇస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి దున్నకాలు ఎప్పుడు చేసుకోవాలి? ఇది చాలామందికి ఈ డౌట్ అనేది చాలామందికి ఉంది. సో జనరల్గా మామిడి తోటకు సంబంధించి అయితే సంవత్సరంలో ఒక రెండు సార్లు మాత్రం మీరు దున్నకాలు చేసుకోవచ్చు. అంతకంటే ఎక్కువ సార్లు దున్నకాలు చేయొద్దండి. ఎంత మీరు తక్కువ దున్ తోటని ఎంత తక్కువ దున్నకాలు చేసుకుంటే అంత మంచిది, అంత ఎక్కువ న్యూట్రియంట్స్ హోల్డింగ్ కెపాసిటీ అనేది సాయిల్లో ఉంటుంది. ఎందుకు అన ఎందుకు నేను ఈ విషయం చెప్తున్నానంటే, గడ్డి అనేది మనకేంటంటే ఒక వరం లాంటిది, కలుపు అనేది ఒక వరం లాంటిది, ఏ ఈ సాయిల్కి వరం లాంటిది. ఎందుకంటే సాయిల్కి జీవం రావాలి అనుకున్నట్లయితే ఈ కలుపు ద్వారానే సాయిల్లో జీవం వస్తుంది, లేదంటే రాదు. ఎందుకంటే కలుపు బాగా మనము పెంచి ఎంత హైట్ వరకు పెంచి ఎంత ఎంత వీలైతే అంత హైట్ వరకు పెంచి దాన్ని కనుక మనం దున్నగలిగామంటే అది సాయిల్లో మళ్ళీ వెళ్ళి కలుస్తుంది. సో ఎప్పుడైతే ఈ గడ్డి అంతా కూడా మనం దున్నకాలు చేసినప్పుడు సాయిల్లో కలుస్తుందో అప్పుడు ఆ గడ్డి మొత్తం కుళ్ళిపోయి సాయిల్లో న్యూట్రియంట్స్ అనేవి తయారీ అవుతాయి. దాని తర్వాత ఎప్పుడైతే ఈ గడ్డి సాయిల్లో కలుస్తుందో అప్పుడు ఆ గడ్డిని కుళ్ళింప చేయటానికి మైక్రో ఆర్గానిజమ్స్ అనేవి అక్కడ బెనిఫిషియల్ మైక్రో ఆర్గానిజమ్స్ కానీ, బెనిఫిషియల్ ఫంగస్ కానీ, బెనిఫిషియల్ ప్రోటోజోవాస్ కానీ, బెన్ బెనిఫిషియల్ నెమటోడ్స్ కానీ ఇవన్నీ కూడా అక్కడ క్రియేట్ అవుతాయి. అప్పుడు సాయిల్కి జీవం అనేది వస్తుంది. సో కాబట్టి సాయిల్ని మీరు చాలామంది ఏం చేస్తారంటే సంవత్సరంలో నాలుగు సార్లు ఐదు సార్లు గడ్డి వస్తే చాలు దున్నేస్తూ ఉంటారు. సో గడ్డి రావడం అనేది చాలా మంచిది.
గడ్డి వస్తే డేంజర్ అని చెప్పేసి, గడ్డి వస్తే మనం తోటలో తిరగలేమని చెప్పేసి చాలామంది దున్నుతూ ఉంటారు. సో అలాగైతే దున్నద్దండి. సంవత్సరంలో రెండు సార్లు దున్నండి. పంట అయిపోయిన తర్వాత ఒకసారి దున్నుకోండి. దాని తర్వాత మీరు నెక్స్ట్ పంటకు వెళ్ళే ముందు మీ మీ వాతావరణాన్ని బట్టించి ఎప్పుడు వర్షం స్టార్ట్ స్టాప్ అవుతుందో మీకు ఐడియా ఉండే ఉంటుంది. సో కొన్ని ఏరియాస్లో ఏంటంటే అక్టోబర్ నుంచి, అక్టోబర్ ఎండింగ్ నుంచి, నవంబర్ నుంచి వర్షాలు స్టాప్ అయిపోతాయి. సో అలా వర్షాలు స్టాప్ అయిపోయే మూమెంట్ కనపడినట్లయితే ఆ టైంలో దున్నకాలు అనేవి చేసుకోండి. చివరి వర్షాలు అంటే మనకు మాన్సూన్ వర్షాలు ఏవైతే ఉంటాయో ఆ మాన్సూన్ వర్షాలు చివరి వర్షాలు ఏవైతే ఉంటాయో ఆ చివరి వర్షాల్లో మీరు దున్నకాలు అనేవి చేసుకోవచ్చు. సో నవంబర్లో అయినా చేసుకోవచ్చు, డిసెంబర్లో అయినా చేసుకోవచ్చు. జనరల్గా మనకి ఏంటంటే డిసెంబర్ జనవరి నుంచి సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి బిఫోర్ సీజన్, బిఫోర్ ఫ్లవరింగ్ మీరు దున్నకాలు చేసుకోగలిగినట్లయితే మీకు తోట కూడా క్లీన్గా ఉంటుంది. అప్పుడు మీరు తోటలో ఏదైనా మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ చేసుకోవాలన్నా, మందులు స్ప్రేయింగ్ చేసుకోవాలన్నా, తోటలో మీరు తిరగాలన్నా కూడా అప్పుడు నీట్గా ఉంటుంది. సో ఆ టైంలో దున్నకాలు చేసుకోండి. సెకండ్, దున్నకాలు రెండు సార్లు ఎందుకు చేయాలనేసి నేను చెప్ ఎందుకు నేను చెప్తున్నానంటే, ఒకటి గడ్డిని ఎంత వీలైతే అంత పెంచి దున్నిన తర్వాత సాయిల్లో ఆర్గానిక్ కార్బన్ పెరుగుతుంది, సాయిల్లో మనకు మైక్రో ఆర్గానిజం ఇంక్రీజ్ అవుతుంది, దాని తర్వాత ఆర్గానిక్ మ్యాటర్ ఇంక్రీజ్ అవుతుంది, దాని తర్వాత న్యూట్రియంట్స్ తయారవుతాయి. ఈ గడ్డి మొత్తం అనేది, గడ్డి ఏదైతే ఉంటుందో అదంతా కూడా న్యూట్రియంట్సే. పశువులు కూడా అదే గడ్డిని మేసిన తర్వాతే మనకు విసర్జిస్తాయి, అదే మనకు ఎరువులాగా ఉపయోగపడుతుంది. సో సేమ్ ప్రాసెస్ ఇక్కడ మనం డైరెక్ట్గా చేస్తున్నాం అనమాట. డైరెక్ట్గా సాయిల్లోనే దున్నుతున్నాం కాబట్టి ఎంత వీలైతే అంతవరకు పెంచండి. పెంచిన తర్వాత దున్నుకోండి. ఇయర్లో వన్స్ మాత్రమే దున్నండి, ఎక్కువ సార్లు దున్నద్దండి. సెకండ్, దున్నకాలు తక్కువగా చేయటం వల్ల మీకు కలిగే బెనిఫిట్ ఏంటంటే న్యూట్రియంట్స్ యొక్క హోల్డింగ్ కెపాసిటీ పెరుగుతుంది. సో మీరు పదే పదే దున్నుతూ ఉన్నారనుకోండి, ఇప్పుడు ఫర్ సపోజ్ క్రాప్ అయిపోయిన తర్వాత దున్నారు, మళ్ళీ మధ్యలో ఒకసారి దున్నారనుకోండి, దాని తర్వాత పెద్ద వర్షాలు కనుక పడ్డాయంటే ఒక పదును, రెండు పదునులు, మూడు పదునుల వర్షము, ఇట్లా ఎక్కువ హెవీగా వర్షం అనేది మీకు పడినప్పుడు ఏమవుతుందంటే సాయిల్లో ఉన్నటువంటి న్యూట్రియంట్స్ అన్నీ కూడా లీచౌట్ అయిపోతాయి, కిందికి వెళ్ళిపోతాయి. అంటే ఫుడ్ తీసుకునే వేరు వ్యవస్థ అనేది మొక్కలకు కేవలం ఒక అడుగు లేదా ఒకటిన్నర అడుగు పైన మా లేయర్లో మాత్రమే ఉంటాయి. దానికంటే కింద మీకు ఫుడ్ తీసుకునే వేర్లు ఉండవు. ఒక అడుగు నుంచి ఒక అడుగు లోపు లేయర్లో మాత్రమే ఎందుకు వేర్లు ఉంటాయంటే ఆక్సిజన్ అనేది మనకు సాయిల్లో ఎంత దూరం వరకు అయితే చేరగలుగుతుందో అంత దూరం వరకు మాత్రమే మైక్రో ఆర్గానిజం అనేది సర్వైవ్ అవుతుంది. సో మైక్రో ఆర్గానిజం ఎంత దూరం సర్వైవ్ అవుతుందో అంత దూరం వరకు ఆ మైక్రో ఆర్గానిజమే ఫుడ్ని తయారు చేస్తూ ఉంటుంది సాయిల్లో. సో ఫుడ్ని తయారు చేసే ఒక ఫ్యాక్టరీ అనేసి మనం చెప్పుకోవచ్చు మైక్రో ఆర్గానిజంని. సో ఇది ఏమవుతుందంటే మీరు పదే పదే దున్నకాలు చేయటం వల్ల సాయిల్ లూజ్ అయిపోవటం వల్ల ఏమవుతుందంటే సాయిల్లో ఉన్నటువంటి బ్యాక్టీరియా చనిపోతుంది. ఒకటి దున్నకాలు చేయటం వల్ల సాయిల్లో ఉండే మైక్రో బెనిఫిషియల్ బ్యాక్టీరియా ఏదైతే ఉంటుందో అది చనిపోతుంది. దాని తర్వాత జరిగే ప్రాసెస్ ఏంటంటే లీచౌట్ అయిపోతుంది. ఎక్కువగా మీరు ఏదైనా ఫర్టిలైజర్ వేసినా ఆల్రెడీ మీ సాయిల్లో ఏదైనా న్యూట్రియంట్స్ తయారయ్యి ఉన్నా కూడా అవన్నీ మీకు ఏమవుతాయంటే లీచౌట్ అయిపోతాయి, కిందికి వెళ్ళిపోతాయి. వాటర్ ఎంత దూరం వరకు అయితే లోతుకు వెళ్తాయో అంత దూరం, తేమ ఎంత దూరం వరకు అయితే ట్రావెల్ చేస్తుందో అంత దూరం వరకు న్యూట్రియంట్స్ని తీసుకొని వెళ్ళిపోతాయి. సో ఆహారం తీసుకునే పీచు వేరు వ్యవస్థ ఏదైతే ఉంటుందో ఆ పీచు వేరు వ్యవస్థకు ఈ పోషకాలు అనేవి అందకుండా పోతాయి. కాబట్టి పదే పదే దున్నద్దండి, మైక్రో ఆర్గానిజం డిస్టర్బ్ అవుతుంది. దాని తర్వాత న్యూట్రియంట్స్ హోల్డింగ్ కెపాసిటీ అనేది కోల్పోతుంది సాయిల్, పీహెచ్ అనేది తగ్గిపోతుంది, చాలా వరకు రెడ్యూస్ అయిపోతుంది. ఎందుకంటే సాయిల్లో మనకు పై పై లేయర్లోనే న్యూట్రియంట్స్ అన్నీ ఉంటాయి. సో ఆ న్యూట్రియంట్స్ అన్నీ వెళ్ళిపోయిన తర్వాత సాయిల్ అనేది ఇసుకలాగా తయారైపోతుంది. ఒక జల్లెడలాగా, జల్లెడలో జల్లెడలో మనం ఏదైనా వేసిన తర్వాత కిందికి ఎట్లయితే వచ్చేస్తాయో ఆ టైప్లో మీకు సాయిల్ అనేది తయారైపోతుంది. సో న్యూట్రియంట్స్ యొక్క లీచ్ అవుట్ అనేది పెరిగిపోయేదానికి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు దున్నకాలు సంవత్సరంలో రెండు సార్లు మాత్రమే చేయండి. బిఫోర్ క్రాపు, ఆఫ్టర్ క్రాప్, ఈ రెండు టైంలలో మీరు దున్నకాలు అనేవి చేసుకుంటే మీకు చాలా బెటర్గా ఉంటుంది. సెకండ్ థింగ్, ఫర్టిలైజర్స్ గురించి కూడా చాలామంది అడుగుతున్నారు. ఫర్టిలైజర్స్ ఈ టైంలో వేసుకుంటే చిగురు వస్తుందా అని చిగురు వచ్చేస్తుందని చెప్పేసి కొంతమంది డౌట్ అడుగుతున్నారు. దాని తర్వాత ఇంకొంతమంది ఏంటంటే సెకండ్ డోస్ ఫర్టిలైజర్స్ ఇప్పుడు వేసుకోవచ్చా లేదా అని చెప్పేసి కూడా అడుగుతున్నారు. సో ఇది చాలా మంచి సమయము. సెప్టెంబర్ పదిహేను తర్వాత అక్టోబర్ అక్టోబర్ ఎండింగ్ లోపు మనము ఒక డోస్ కనుక ఫర్టిలైజర్స్ వేసుకోగలిగినట్లయితే ఫ్లవరింగ్ని బూస్టప్ ఇచ్చినట్లు అవుతుంది. ఫ్లవర్ మీకు బాగా రావడానికి అవకాశం ఉంటుంది. నంబర్ ఆఫ్ ఫీమేల్ ఫ్లవర్స్ అనేవి ఇంక్రీజ్ అవ్వడానికి హెవీగా ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను, నార్మల్ ఫర్టిలైజర్స్ అయితే అక్కడ అప్పుడు రికమెండ్ చేయడం జరిగింది. మైక్రో న్యూట్రియంట్స్ అయితే అప్పుడు నేను చెప్పలేదు. సో ఇప్పుడు ఎవరైనా వేసుకోవాలి అనుకున్నట్లయితే మైక్రో న్యూట్రియంట్స్ని కూడా అప్లై చేసుకోవచ్చు, ప్లస్ ఎన్పికే కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఇది బూస్టప్ అవుతుంది ఎప్పటికైనా కానీ గుర్తుపెట్టుకోండి. ఫ్లవరింగ్ వచ్చే టైంలో న్యూట్రియంట్స్ ఇస్తే దానివల్ల ఫ్లవరింగే వస్తుంది కానీ చిగురు అనేది రాదు. చిగురు వచ్చే సమయంలో కనుక న్యూట్రియంట్స్ ఇచ్చినట్లయితే అప్పుడు చిగురు మా చిగురు రావడానికి ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అండ్ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఫార్మర్స్ అడుగుతున్నది ఏంటంటే దున్నకాలు చేసి ఫర్టిలైజర్ వేసుకోవచ్చా అని చెప్పి అడుగుతున్నారు. అట్లా వేసుకోవద్దండి. ఎందుకంటే దున్నకాలు మీరు ఏదైతే చేస్తారో ఆ దున్నకాలు చేసినప్పుడు పైన ఉన్నటువంటి పీచు వేరు వ్యవస్థ, ఫుడ్ని తినే వేర్లు ఏవైతే ఉంటాయో ఆ వేర్లన్నీ కూడా డ్యామేజ్ అయిపోతాయి. ఎప్పుడైతే ఆ వేర్లు డ్యామేజ్ అయిపోతాయో అప్పుడు మీరు వేసినటువంటి ఫర్టిలైజర్ అనేది ప్రాపర్గా ప్లాంట్కి అందదు. దాంట్లో ఫిఫ్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు వేస్టేజ్ అయిపోతుంది. ప్లస్ దానికి దానికి తోడు దున్నకాలు చేసిన తర్వాత మీరు ఫర్టిలైజర్ వేసిన తర్వాత పొరపాటున పెద్ద వర్షం కనుక వచ్చిందనుకోండి, మీరు వేసినటువంటి న్యూట్రియంట్స్ అన్నీ కూడా ఈజీగా కరిగిపోయి ఏ మాత్రం చెట్టుకు అందకుండా seventy to eighty percent nutrients అనేవి సాయిల్లో ఇంకిపోతాయి, కిందికి వెళ్ళిపోతాయి, లీచౌట్ అయిపోతాయి. సో ఈ ప్రాబ్లం అనేది మీరు వేసినా కూడా ఫర్టిలైజర్స్ అనేవి యూస్ఫుల్గా మీకు యూజ్లెస్గా మారిపోతాయి. కాబట్టి దున్నకాలు మాత్రం చేసి ఫర్టిలైజర్ అనేది వేయద్దండి. కావాలంటే మీరు చెట్టు చుట్టూ పాదు ఏదైతే ఉంటుందో ఆ కుండీ లోపు గడ్డిని తీసేసి పైపైన గడ్డిని చెక్కేసి దాంట్లో మీరు ఫర్టిలైజర్ వేసుకోండి. ఫర్టిలైజర్ వేసిన తర్వాత ఫార్టీ డేస్ తర్వాత మీరు కావాలనుకుంటే దున్నకాలు అనేవి చేసుకోవచ్చు. ఆ ఫార్టీ డేస్ లోపు ప్రాపర్గా ఒకటి రెండు మూడు తళ్ళు వాటర్ ఇవ్వండి వర్షం రాకపోతే. లేదంటే వర్షాలు ఆల్వేస్ మనకు అన్ని ప్రాంతాల్లో ఆల్మోస్ట్ అన్ని ప్రాంతాల్లో వర్షాలు పడుతున్నాయి. సో కాబట్టి పెద్ద సమస్య ఏముండదు.
మీరు వేసేసి వదిలేసినా కూడా వర్షానికి అది కరిగిపోతుంది ఈజీగా. సో కాబట్టి వేసుకోవాలనుకున్న వాళ్ళు వితౌట్ దున్నకాలు చేయకుండా ఫర్టిలైజర్స్ అనేవి వేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. సో ఈ సమయం చాలా చాలా ఎక్సలెంట్ టైము ఫర్టిలైజర్స్ వేయటానికి. నేను కూడా ఇప్పుడు సిద్ధం చేస్తున్నాను. వన్ ఆర్ టూ డేస్లో నేను కూడా ఫర్టిలైజర్స్ అనేవి అప్లై చేయబోతున్నాను. సెకండ్ డోస్ ఫర్టిలైజర్స్ అనేవి అప్లై అయితే చేయబోతున్నాను. సో ఇది ఇది మనకు సెకండ్ డౌట్ అనమాట, ఫార్మర్స్ అడుగుతున్నటువంటి డౌట్ డౌట్స్లో. థర్డ్, చాలామంది ఏంటంటే కల్తారు వేసాము, చిగురు వచ్చేసింది, ఫ్లవర్ వస్తుందా రాదా అని చెప్పేసి డౌట్స్ అడుగుతున్నారు. అట్లా రాకన్నా పోయేదానికి ఛాన్సే లేదు. కల్తార్ అనేది ఎప్పటికైనా కానీ గుర్తుపెట్టుకోండి, కంప్లీట్గా గ్రోత్ని ఇది సప్రెస్ చేసేది. కంప్లీట్గా ఇది గ్రోత్ని ఎప్పుడు సప్రెస్ చేస్తుందంటే హెవీ టెంపరేచర్స్ ఉన్నప్పుడు, డ్రాట్ కండిషన్స్ ఏర్పడినప్పుడు, వర్షాభావ పరిస్థితులు ఏర్పడినప్పుడు, వర్షాలు పడకుండా లాంగ్ టర్మ్ వరకు కల్తారు వేసిన తర్వాత లాంగ్ టర్మ్ లాంగ్ టైం వరకు three three months four months వరకు వర్షాలు రాకుండా కరువు పరిస్థితి ఏర్పడి ఏర్పడినప్పుడు మాత్రమే మీకు చిగురు రాకుండా ఉంటుంది. కల్తారు వేసిన తర్వాత ఇన్ కేస్ వాతావరణము కూల్గా ఉండి వర్షాలు కనుక కంటిన్యూస్గా పడ్డాయంటే చిగురు ఖచ్చితంగా వస్తుంది, రాకుండా పోదు. అండ్ ఇంకొకటి కల్తార్ గురించి చాలామంది తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ఇది గ్రోత్ రెగ్యులేటర్. గ్రోత్ రెగ్యులేటర్ అంటే రెండు రకాల మీనింగ్ అనేది ఇక్కడ వస్తుంది. ఒకటి, గ్రోత్ని గ్రోత్ తక్కువ, ప్లాంట్లో గ్రోత్ తక్కువ ఉంటే దాన్ని పెంచుతుంది, ఎక్కువ ఉన్నట్లయితే దాన్ని ఒక లెవెల్లోకి తీసుకుని వస్తుంది. అంటే గ్రోత్ని ఒక లెవెల్లో పెడుతుంది అనమాట ఇది. సో కాబట్టి ఇది డిపెండింగ్ ఆన్ క్లైమేట్ యొక్క కండిషన్స్ని బట్టించి ఈ హార్మోన్ అనేది దాని యొక్క వర్క్ అనేది చేస్తూ ఉంటుంది అనమాట. ఎక్కువ ఎండలు ఉన్నప్పుడు గ్రోత్ని సప్రెస్ చేస్తుంది, ఎక్కువ కూల్ క్లైమేటిక్ కండిషన్స్ ఉన్నప్పుడు కొంతవరకు గ్రోత్ని కూడా ఇది ప్రమోట్ చేస్తుంది. కాబట్టి దీని గురించి మీరు చాలామంది డౌట్స్ అనేవి పెట్టుకుంటున్నారు, ఇది వేసిన తర్వాత కంప్లీట్గా చిగురు రాదు, చిగురు రాకూడదు, చిగురు వచ్చేసింది ఫ్లవర్ రాదు అని చెప్పేసి. అట్లా ఏమి ఉండదు. చిగురు వచ్చినా కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫ్లవర్ వస్తుంది. ఆ చిగురు ముదిరి ముదరకు ముందే ఫిఫ్టీ పర్సెంట్ మెచ్యూర్ అయిన వెంటనే మీకు ఫ్లవర్ అనేది రావడానికి అవకాశం అయితే ఉంటుంది. చిగురు వచ్చిందంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఆ ఇయర్ క్రాప్ వస్తుందనేసి మీరు డిసైడ్ అయిపోవాలి. సో ఇది చిగురు వచ్చింది, కల్తారు వేస్తే పని వేసిన తర్వాత చిగురు వచ్చిన వాళ్ళకు ఆన్సర్ అనమాట. నెక్స్ట్ మనకు ఏంటంటే కొంతమంది అడుగుతున్నటువంటి క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు చిగురు వస్తుంది, చిగురులో తేనె మంచు పురుగు ఉంది, త్రిప్స్ ఉన్నాయి, పురుగు ఉంది, ఇవన్నీ ఉన్నాయి, మందులు స్ప్రేయింగ్ చేయాలా వద్దా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. సో నేను చెప్పే విషయం ఏంటంటే చాలా రోజుల నుంచి ప్రీవియస్గా నేను last three three four years నుంచి కూడా అందరికీ సజెస్ట్ చేస్తున్నటువంటిది ఏంటంటే చిగురు వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీ ఒక స్ప్రే తీసుకోండి. ఎందుకంటే మ్యాంగోలో చిగురు లేత చిగురు ఉన్నప్పుడే సమస్యలు అన్నీ వస్తాయి. పురుగు కానీ, తేనె మంచు పురుగు కానీ, వేరే పురుగులు కానీ, ఫంగల్ డిసీజెస్ కానీ ఎంతసేపు అయితే లీఫ్ అనేది లేత చిగురుగా ఉంటుందో అంతసేపు వరకు మాత్రమే ఫంగల్ డిసీజెస్ కానీ వేరే ప్రాబ్లమ్స్ కానీ అటాక్ చేస్తాయి. ఎప్పుడైతే చిగురు ముదిరిపోతుందో అప్పుడు దానిపైన ఎలాంటి ఫంగల్ డిసీజెస్ కానీ ఎలాంటి పురుగు కానీ ఏది కానీ డ్యామేజ్ చేయదు. కాబట్టి లేత చిగురు వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీ ఒక స్ప్రే తీసుకోవాలి, ఒక ఫంగిసైడ్, ఒక ఇన్సెక్టిసైడ్ తీసుకోవాలి. దాంట్లో మీరు చూసుకుంటే Bavistin one point five grams plus దీంట్లో దీంట్లో లాన్సర్ గోల్డ్ టూ గ్రామ్స్ చొప్పున కలిపి స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. లేదా M forty five two point five grams, Lancer Gold two point five grams, లేదా టబూజ్ two grams two grams per litre చొప్పున అయినా మీరు స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. కంపల్సరీ ఒక స్ప్రే చేసుకోండి. మీకు పురుగు ఏదైనా ఉంటే పోయి వచ్చే చిగురు అనేది క్లీన్గా నీట్గా వస్తుంది. చిగురు ఎంత నీట్గా, లీఫ్ అనేది ఎంత నీట్గా, ఎంత డ్యామేజ్ లేకుండా వస్తుందో అంత ఎక్కువ ఎండ నుంచి ఆహారాన్ని తయారు చేస్తుంది, ఫోటోసింథసిస్ నుంచి ఆహారాన్ని తయారు చేస్తుంది, అంత ఎక్కువ ఎనర్జీ ప్రొడక్షన్ జరుగుతుంది, అంత ఎక్కువ ఫ్లవర్ రావడానికి, ఫీమేల్ ఫ్లవర్ రావడానికి బాగా హెల్ప్ అవుతుంది. సో వచ్చిన చిగురుని డ్యామేజ్ అయితే చేసుకోవద్దండి. ఇది చిగురు వచ్చినటువంటి వాళ్ళకు. లాస్ట్లో కొంతమంది అడుగుతున్నటువంటి క్వశ్చన్ ఏంటంటే, ప్రస్తుతము లాస్ట్ మనకు two months back, one one and half month back ఒక కంటిన్యూస్గా one and half month two months dry climatic condition అనేది క్రియేట్ అయింది. సో ఆ డ్రై క్లైమేటిక్ కండిషన్ కారణంగా, అంటే క్లైమేట్లో వచ్చినటువంటి ఒక చేంజ్ కారణంగా, సడన్ చేంజ్ కారణంగా డ్రాట్ కండిషన్ ఏర్పడింది. సో ఆ డ్రాట్ కండిషన్ కారణంగా కొన్ని ప్రాంతాల్లో బంగినపల్లిలో కూడా, దాని తర్వాత తోతాపురి, దాని తర్వాత నీలం వెరైటీ, ఇలాంటి కొన్ని వెరైటీస్లో ఫ్లవరింగ్ అనేది ఇనిషియేట్ అయిపోయింది. సో ఎస్పెషల్లీ మనకు చిత్తూరు డిస్టిక్ సైడు అండ్ రాయలసీమలో కొన్ని ప్రాంతాల్లో చాలా వరకు ఫ్లవరింగ్ అనేది ఇనిషియేట్ అయింది. సో ఫార్మర్స్ ఆ ఫ్లవరింగ్ని స్ప్రేయింగ్ చేసి కాపాడొచ్చా అని చెప్పేసి అడుగుతున్నారు. రాయలసీమ విషయానికి వస్తే మీరు కాపాడలేరు. ఎందుకంటే ఇప్పుడు మనకు నార్మల్ మాన్సూన్ అనేది రిటర్న్ అయిపోయింది. So south west monsoon return అయిపోయింది. ఇప్పుడు మనకు ఈశాన్య ఋతుపవనాలు స్టార్ట్ అవుతాయి. సో ఈ ఋతుపవనాలు ఏవైతే స్టార్ట్ అవుతాయో, ఇప్పుడు స్టార్ట్ అవుతాయో, ఇవి ఏంటంటే ఒక్కొక్కసారి తుఫాన్లు స్టార్ట్ అయిపోతాయి. తుఫాన్ కనుక స్టార్ట్ అయిందంటే ఒక్కొక్కసారి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ కంటిన్యూస్గా వర్షాలు ప పడుతూనే ఉంటాయి. సో అలాంటి పరిస్థితుల్లో మీరు ఫ్రూ ఫ్లవరింగ్ స్టేజ్ ఉంటే కనుక ఎంత కాపాడినప్పటికీ కూడా ఫ్లవర్ డ్రాప్ అయిపోతుంది. దాని తర్వాత ఫ్రూట్ సెట్ అయ్యింది అనుకోండి, ఇన్ కేసు ఆ ఫ్రూట్ పైన పౌడర్ ఏదైతే ఉంటుందో, అంటే wax layer type of powder ఏదైతే ఉంటుందో ఆ పౌడర్ మొత్తం అంతా కూడా వాష్ అవుట్ అయిపోతుంది. దాని తర్వాత మీకు ఏమవుతుందంటే ఫ్రూట్ పైన ఆంత్రాక్నోస్ మచ్చలు ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది, సర్కస్పరా డ్యామేజ్ చేస్తుంది, ఫ్రూట్ రాట్ డ్యామేజ్ చేస్తుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మీకు ఎక్కువగా రావడానికైతే ఛాన్సెస్ హెవీగా ఉంటాయి. సో క్వాలిటీ గల క్రాప్ అనేది మీరు ఈ ఈ సమయంలో వచ్చినటువంటి ఫ్లవర్ నుంచి తీసుకోలేరు. అంటే ఎస్పెషల్లీ లాస్ట్ మంత్లో మనకు ఫ్లవరింగ్ వచ్చింది, అది last fifteen days back last మంత్లో కూడా మనకు ఫ్లవరింగ్ వచ్చిందని చెప్పేసి చాలామంది ఫార్మర్స్ మాతో మనతో డిస్కస్ అయితే చేశారు. సో ఈ టైంలో వచ్చినటువంటి ఫ్లవరింగ్ని మీరు కాపాడలేరు, కాపాడినా కూడా క్వాలిటీ అనేది రాదు. సో దాన్ని దా ఆ ఫ్లవర్ని మాత్రం మీరు ఫ్లవర్ గురించి మాత్రం పట్టించుకోవద్దండి, వదిలేయండి. మళ్ళీ ఫ్లవర్ వస్తుంది మీకు, వచ్చి పోయినా కూడా ప్రాబ్లం ఏం లేదు, ఇంకా చాలా టైం ఉంది, మళ్ళీ ఫ్లవర్ అయితే వస్తుంది. సో జనరల్గా మనం ఏంటంటే సీజన్ అనేది నవంబర్ అక్టోబర్ పదిహేను నుంచి తీసుకొని నవంబర్ పదిహేను తర్వాత నుంచి యాక్చువల్గా మనకు మ్యాంగో యొక్క అసలు సిసలైనటువంటి సీజన్ అనేది స్టార్ట్ అవుతుంది. అప్పటి నుంచి వచ్చినటువంటి ఫ్లవరింగ్ని మీరు కేర్ తీసుకోండి. అప్పుడు కొద్దిగా వర్షాలు కూడా తగ్గుతాయి నవంబర్ పదిహేను తర్వాత. సో అప్పటి నుంచి మీరు కేర్ తీసుకొని కాపాడగలిగినట్లయితే మనకు కరెక్ట్ టైంలో, ఎగ్జాక్ట్ టైంలో సీజన్లో మీకు ఫ్రూట్ కూడా మార్కెట్లోకి వస్తుంది. మంచి ప్రైస్ రావడానికి కూడా అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇది బేసిక్గా మామిడి పంటకు సంబంధించి చాలామంది రైతులు ఈ మధ్య కాలంలో అడుగుతున్నటువంటి డౌట్స్ అనమాట. I hope అందరికీ డౌట్స్ అనేవి క్లియర్ అయ్యాయని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో ఇంకా మీకు ఏమైనా ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఈ వీడియో ఎలా ఉందో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, కామెంట్ అయితే కంపల్సరీ చేయండి, మీ అభిప్రాయాన్ని కంపల్సరీ వ్యక్తపరచండి.